నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో దారుణం జరిగింది. ఒక పోలీస్ ఆఫీసర్ ఎస్ఐ అనుకుంటా, సార్ నాకు ఆర్డర్స్ ఇవ్వండి సార్, నేను కంట్రోల్ చేయలేకపోతున్నా, ఈ టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఏబీవీపీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో అందరికీ అడిగే హక్కు ఉంటుంది. ఏబీవీపీ వాళ్ళు ఏం అడిగిరండి? సునీల్ నాయక్ న్యాయం చేయండి, నిరుద్యోగ భృతి ఇవ్వండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి, యాభై ఎనిమిది ఏళ్ళ ప్రభుత్వ ఉద్యోగికి అరవై ఒక్క ఏళ్ళు పెంచడం తప్పు, తగ్గించండి అని అడిగిర్రు. అడిగిన పాపానికి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి గుండాల లెక్క ప్రవర్తిస్తూ ఏబీవీపీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కొట్టడము, ఎస్ఐ మీదకి దాడి చేయడము, పోలీసు వాళ్ళ మీదకి దాడి చేయడము, ఇది ప్రజాస్వామ్యమా? ఒక ఎస్ఐ పై ఆఫీసర్కి ఫోన్ చేసి నన్ను కాపాడండి, మాకు ఫోర్స్ పంపించండి అని అడుగుతున్నారంటే ఈ తెలంగాణ మరి మనం పాకిస్తాన్లోనూ ఆఫ్ఘనిస్తాన్లోనూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక రంజిత్ అనే ఏబీవీపీ స్టూడెంట్ మరి స్టూడెంట్ను గొడ్డును బాదినట్టు బాదిర్రు. ఎంత అరాచకం ఉంది అసలు. ఏం జరుగుతుంది తెలంగాణలో అసలు? ఈ బీజేపీ వాళ్ళకి అనాలి ఫస్ట్. ఎన్ని రోజులన్నా మీ భరతం పడతాము, మీ అంతు చూస్తాము, మిమ్మల్ని అందరినీ జైలు వేస్తామని ఇంకెన్ని రోజులు చెప్తారన్నా? అమాయకులు అన్నటువంటి ఏబీవీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీజేవైఎంలు కానీ, లేదంటే మాలాంటి కార్యకర్తలను కానీ తన్నులు తింటున్నామన్నా ఈ టీఆర్ఎస్ వాళ్ళ చేతుల. ఇకనైనా మీ పంజా చూపెట్టండి. వాళ్ళందరూ కూడా ఇసుక మాఫియా చేసిన వాళ్ళే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇసుక mafia, drug mafia, sex mafia, sand mafia, land mafia, forest mafia, అన్ని మాఫియాలు ఉన్నాయి. దయచేసి మీ ఎమ్మెల్యేలు వంద మందిని అరెస్ట్ చేయాలని చెప్పి నేను బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై హింద్.